నమస్తే, news twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన నిజమైన విశ్వాసాన్ని చూరగొన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కొడంగల్ నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ ముదిరాజ్ ధన్యవాదాలు తెలియజేశారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఈ రిజర్వేషన్ వల్ల బీసీలు రాజకీయంగా ఎదగడానికి మంచి అవకాశాలు కల్పించారన్నారు.
సర్కారు కావచ్చు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక బీసీ బిడ్డగా కృతజ్ఞతలు, పాదాభివందనలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే బీసీలను ఇప్పటి వరకు అనేక పార్టీలు డెబ్బై ఐదేళ్లకెళ్ళి చాలా పార్టీలు బీసీలని ఓట్ల ఓట్లేసే యంత్రాలుగానే మాత్రమే చూసినాయి. కానీ ఇప్పుడు మానవత దృక్పథంలో చరిత్రకు కొత్త కోణాన్ని ఇయ్యాలని ఆలోచన ఆలోచనతోని రేవంత్ రెడ్డి గారి సర్కారు, కాంగ్రెస్ పార్టీ ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నది. ఈ నిర్ణయం అనేది తెలంగాణ రాష్ట్రం తీసుకున్న, తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం అనేది దేశానికి ఒక దిక్సూచి లాంటిది. దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో ఉన్నటువంటి లోకల్ పార్టీస్ ఇట్లా ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం ఇయ్యాల్సిందని ఒక ఆల్టర్ అల్టిమేటం జారీ చేసిన సందర్భం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గోచరిస్తుంది. కాబట్టి దయచేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు ఆలోచన చేయలే. అనేక పార్టీలు ఇంతకుముందు ఏ పార్టీ అయినా కావచ్చు, కానీ మనల్ని ఒక రాజకీయ యంత్రాలుగా మాత్రమే, ఓట్లేసే యంత్రాలుగా మాత్రమే వాడుకున్నాయి. మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రం ఈ దేశంలో బీసీలు వాళ్ళకు కావాల్సిన హక్కుల గురించి పోరాటం చేస్తున్నాం, దానికి కాంగ్రెస్ ప్రభుత్వం బీజాలేస్తుందని తెలంగాణలో ఉన్నటువంటి బీసీలకు ఒక నాంది వాక్యం పలికింది. కాబట్టి మనం గిట్లా ఇన్నాళ్ళు అనేక విధాలుగా పోరాటాలు చేసినా ఎక్కడ ఏ విధంగా మనకు ఫలితం శూన్యం. కానీ ఒక రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట నిలబడ్డారు. కాబట్టి వాళ్లకు ఎల్లప్పుడూ ఖచ్చితంగా మనం గిట్లా కృతజ్ఞత భావంతో ఉండాలని గౌరవ ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారికి బీసీల తరపున, ఉస్మానియా విద్యార్థి లోకం తరపున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై భారత్.